నేనే వై సొచ్చిన అనుబాబునే వై ఓ వయ్యారి నేనే వై సొచ్చిన అనుబాబునే.
Hi friends. So మనం ఈరోజు Junior Movie గురించి రివ్యూ ఏంటిదో చూద్దాం. సో ఇప్పుడే మూవీ అనేది చూసి వచ్చాను. ఈ మూవీ రివ్యూ చెప్పడానికి రీజన్ ఏంటిదంటే, గట్టిగా ప్రమోషన్ చేశారు. దాంట్లో దానికి తోడు శ్రీలీల, జెనీలియా పెద్ద పెద్ద క్యారెక్టర్ ఉన్నారు. సో ఈ హీరో ఏమైనా పరిచయం అంతకుముందే ఏమైనా పెద్ద పెద్ద సినిమాలు తీసి ఉన్నాడంటే డెబ్యూ హీరో, కొత్త హీరో, ఎవరికి తెలియదు. సో ఇంతలా ప్రమోషన్ చేయడానికి ఏమున్నదంటే, సో మూవీ రివ్యూలోకి వెళ్దాం మనం. అసలు మూవీ ఎలా ఉన్నది ఏంటిదో అని చెప్పేసి మనం చూద్దాం. ఎలాగున్నది కి ఓల్డ్ ఏజ్లో బాబు పుడతాడు. ఆ బాబే హీరో. ఆ హీరోకి ఏం చేస్తారంటే, ఫ్యామిలీ వాళ్ళు ఎక్కువ ప్రేమ చూపెట్టడం వల్ల ఆయన ఏం చేస్తాడంటే వేరే ఊరికి వెళ్ళిపోతాడు. అక్కడ నుంచి స్కూల్, కాలేజ్ అక్కడనే వేరే ఊర్లో వీళ్ళ అతి ప్రేమ తట్టుకోలేక వేరే ఊరు నుంచి చదువుకుంటాడు. అండ్ వేరే ఊరు నుంచి జాబ్ తెచ్చుకుంటాడు. సో ఆ బిల్డింగ్లో ఎందుకు దూకుతాడో ఏందో అంతా హీరో వచ్చేదాకా ల్యాగు. సో హీరోయిన్ వచ్చేదాకా కూడా లాగే ఉన్నది మూవీలో. శ్రీలీల వచ్చేదాకా మూవీలో లాగే ఉన్నది. శ్రీలీల ఏమైనా కొత్తగా చూపెడతారంటే ప్రతి సినిమాలో చూపెట్టినట్టే శ్రీలీలను చూపెట్టేస్తారు. అదే డ్రెస్సింగ్ నోటి బయట ఎలా ఫ్రీగా ఉంటుందో అలానే సినిమాలో కూడా ఫ్రీగానే ఉన్నది. అదే డ్రెస్నెస్, అదే విజువల్స్. ఏమున్నది సినిమా కొత్తగా చూపెడుతున్నారంటే ఏం లేదు. కొత్తగా చూపెట్టడానికి ఏం లేదు. మూవీ స్టోరీ ఎలా ఉన్నది అంటే ఇదే స్టోరీ పాత సినిమాలో చాలా చాలా క్లిప్స్ చూసేసాం మనము. వేరే బ్యాక్గ్రౌండ్లో హెల్ప్ చేయడాలు, వేరే బ్యాక్గ్రౌండ్లో పగ తీర్చుకోవడాలు అలానే ఉన్నది. ఏంటిది, హీరో వాళ్ళ నాన్నకేదో ప్రాబ్లమ్స్ ఉంటుంది, ఆ విధంగా పగ తీర్చుకుంటాడు. అదే మూవీ పెద్ద రొటీన్ ల్యాగ్ స్టోరీ ఉన్నది. అన్నీ చూసేసిన స్టోరీనే ఏదో కాపీ చేసి తీసినట్టు ఉన్నారు. సో తమిళ సినిమాలో క్యారెక్టర్ అంటే స్టోరీ పరంగా అంటే అక్కడక్కడ బాగున్నది. కొత్తగా చూపెడతారనుకొని ఎక్స్పెక్టేషన్ తోటి వెళ్ళాను. సో పెద్ద ల్యాగు రాడు ఏం లేదు. సెకండ్ హాఫ్ వరకు, ఫస్ట్ హాఫ్ నుంచి ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్ సీన్ వరకు కొంచెం అక్కడక్కడ బాగున్నది. సో సెకండ్ హాఫ్ అయినా బాగుంటుందంటే శ్రీలీల మాయమైపోతుంది. అసలు ఎందుకు పెట్టారు శ్రీలీల? ఎందుకంటే సీరియల్ బెటర్ బ్రో. వాళ్ళు పెట్టి విజువల్స్, వాళ్ళు పెట్టే ఆ ఎమోషన్, దీనికంటే సీరియలే బాగుంటుంది. ఇంతలా అంత మ్యాటర్ ఉన్నదా అనుకుంటే అది కూడా డొల్లే, కొంతవరకు డొల్లే. నాకు తెలిసి యావరేజ్ ఫిలిం అని నేను అనుకుంటున్నా. మీకైతే యావరేజ్గా నచ్చుద్ది. సరే, వెళ్ళాలో వెళ్ళకపోవడాలో మీ ఇష్టం. సో బ్యాడ్ కామెంట్ కూడా పెట్టుడు పెట్టకపోవడు మీ ఇష్టం. ఎందుకంటే మూవీ చూసిన తర్వాత మీరు కూడా ఇలా ఓకే సినిమా బాగుంది తమ్ముడు, నువ్వేంది ఇలా రివ్యూ ఇచ్చావు అది ఇది అని చెప్పండి, నేను దానికి క్లారిటీ ఇస్తా. సో ఇంతవరకు అయితే నాకు నచ్చిందా నచ్చలేదా అనే టాపిక్ వస్తే నాకు నచ్చలేదు బ్రో. నచ్చితే నేను జెన్యున్ రివ్యూ ఇస్తా, నచ్చితే చెప్తా, నచ్చకపోతే ఇలా చెప్తా, జెన్యున్ రివ్యూ చెప్తా. ఓకే, ఈ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే సపోర్ట్ చేయండి నన్ను. నేను కొత్తగా ఛానల్ పెట్టినా సపోర్ట్ చేయండి.